మాంజలి. ఈరోజు గౌతమ బుద్ధుడు ప్రకృతి ఆస్వాదనను ఈ పద్యంలో వివరించబోతున్నాను. క్రొందలిరాకు సౌరుగైకొన్న విశాల నభోంగనములో అందములల్కమోయు కలహంసలంగనినంత సాక్ష్యరాజనందుని మానసాంబుజమునన్ మకరందము భంగి పొంగినానందము నిన్నిమేషనైనమ్ములు తన్మయత నిమగ్నముల్. భావం: క్రొందలిరాకు చిగురుగైకొన్న విశాల నభోంగనమ్ములో అంటే కొత్త తలిరాకు, తలిరాకు అంటే చిగురుటాకు యొక్క సౌరు అంటే అందాన్ని సంతరించుకున్నటువంటి విశాలమైన నభము అంటే ఆకాశం, ఆకాశములో అందములల్కమోయు కలహంసలన్ గనినంత తన అందాల్ని చిందిస్తూ విహరిస్తున్నటువంటి ఆ రాజహంసలను చూసినంత, గనినంత అంటే చూసినంత, సాక్ష్యరాజనందనుని మానసాంబుజమునన్ సాక్ష్యరాజు అంటే సాక్ష్యవంశపు రాజు అయిన శుద్ధోదనుని యొక్క కుమారుడైన నందనుడంటే కుమారుడైనటువంటి ఆ గౌతమ బుద్ధుని మానసాంబుజమున మనసు అనేటువంటి కలువులో, అంటే ఇక్కడ అంబులు అంటే నీరు, నీటి నుండి పుట్టినది పద్మము కాబట్టి కలువ అని ప్రయోగించడం జరిగింది. మానసాంబుజమునన్ మకరందము భంగి పొంగి ఆనందము అంటే గౌతమ బుద్ధుని మనసు అనేటువంటి కలువుల్లో మకరందము తేనెలా పొంగిందట ఆనందం. నిన్నిమేషనైనమ్ములు తన్మయత నిమగ్నముల్ ఒక నిమిషం పాటు తన కన్నుల్లో ఆనందం అనేది తన్మయత్వంతో ఉప్పొంగింది అని దీని యొక్క భావం. ధన్యవాదములు.